గ్రామీణ ప్రాంతాల్లో నిత్యం అందుబాటులో ఉంటూ అత్యవసర సమయాల్లో ప్రాథమిక చికిత్సను అందించే గ్రామ వైద్య సేవకుల సమస్యలన్నీ పరిష్కరించే దిశగా ప్రయత్నాన్ని ముమ్మరం చేస్తామని mahabubnagar MLA యన్నం శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. రాష్ట్రంలోని పల్లె పల్లెలో ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండే గ్రామీణ వైద్య సేవకులు రిజిస్టర్ మెడికల్ ప్రాక్టీషనర్లుగా సర్టిఫికెట్లు పొందినప్పటికీ వైద్య శాఖ పరంగా అనేక అభ్యంతరాలను, సేవలందించే ప్రాంతాల్లో అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్న విషయం తనకు తెలుసన్నారు. జిల్లా కేంద్రంలో గ్రామీణ వైద్య సేవకుల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. తెలంగాణ ఉద్యమ ప్రారంభ సమయం నుంచే మీరు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని మార్గాలను అన్వేషిస్తున్నానని, ఎప్పటికప్పుడు ఎదురవుతున్న అవాంతరాల మధ్య అవి అలాగే ఉండిపోయాయన్నారు. మీ సమస్యలన్నిటినీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి హామీ ఇచ్చారు. సంఘం భవన నిర్మాణాన్ని ప్రారంభించాలని వివిధ మార్గాల ద్వారా నిధులను సమీకరించి నిర్మాణాన్ని పూర్తి చేయడంతో పాటు త్వరలోనే నూతన భవనంలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకుందామని ఆయన ఆర్ఎంపీలకు పిలుపునిచ్చారు. సంఘం క్యాలెండర్ ను ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి ఆవిష్కరించగా MUDA chairman Laxman Yadav, municipal chairman Anand Kumar Goud, doctor Vasu చైతన్యలను సంఘం అధ్యక్ష కార్యదర్శులు శ్రావణ్ కుమార్, సురేందర్, సభ్యులు శ్రీనివాస్, సత్యనారాయణ తదితరులు ఘనంగా సన్మానించారు.
ఒక్కసారి హెల్త్ మినిస్టర్ గారితో డీటెయిల్గా మాట్లాడండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. సో సంక్రాంతి పండుగ తర్వాత దామోదర్ రాజనరసింహ గారితో టైం తీసుకొని మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తా. మా ఆనంద్ గౌడ్ గారు చెప్తే మిమ్మల్ని కూడా తీసుకొస్తారు. ఖచ్చితంగా డీటెయిల్గా మనం వారితోటి మాట్లాడి మనం ఏం చేయగలుగుతామో, గ్రామీణ వైద్య వైద్య వ్యవస్థను ఇంప్రూవ్ చేయడానికి, బాగు చేసుకోవడానికి ఏమేం చేయగలుగుతాం అనేది ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. టెక్నికల్గా, లీగల్గా, చట్టపరంగా ఏది కరెక్టు ఏది కాదు అన్న అవగాహన మన ఈ ప్రిన్సిపల్ సెక్రటరీలకు వారి కింద సిబ్బందికి ఉంటుంది. కాబట్టి మీరు నన్ను ఇక మీటింగ్కి వచ్చినా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీటింగ్కి అంటే నేను మర్చిపోతా, అట్లా కాదు. మీరు ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కో వన్ మంత్కో నాకు గుర్తు చేస్తుండాలి. నేను సెక్రటేరియట్కి పోయినప్పుడు మీ సమస్య కూడా నేను మాట్లాడే సమస్యల్లో ఒకటిగా ఉంటే నిరంతరం వాళ్ళని కూడా కలుస్తూ ఉంటే ఏదో ఒక సొల్యూషన్ వస్తుంది. ఖచ్చితంగా అది పూర్తి చేసేటందుకు ఎక్కడెక్కడ ఏమేమి ఫండ్స్ కావాలో అది నేను పెట్టిస్తా. తర్వాత మళ్ళీ రెండు నెలల తర్వాత, మూడు నెలల తర్వాతనే మళ్ళీ ఒకసారి మీ భవనంలోనే మనం కలుసుకుందాం. అప్పటి వరకు మనకు కూడా క్లారిటీ వస్తుంది. ఈ లోపల మనం రెండు మూడు సార్లు మీటింగ్ అవుతాం, హెల్త్ మినిస్టర్ గారితో మాట్లాడతాం, మిగతా అధికారులతో కూడా మాట్లాడతాం. కాబట్టి ఆ రోజు లోపల మనకు ఏదో క్లారిటీ వస్తుంది. మీ సేవలు ఉపయోగించుకోవాలని చెప్పి ఇప్పుడు కాదు, తెలంగాణ ఉద్యమం రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ప్రధానమైన ఆలోచన మీ అందరి సేవలను ఉపయోగించుకోవాలని. కానీ ఎక్కడో చిన్న చిన్న హర్డిల్స్ తోటి వెనుకబడ్డాం. అవన్నింటినీ కూడా తొలగించుకునే అవసరం ఉంది. ఖచ్చితంగా తొలగించుకుంటాం.